నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
20 మెంబర్స్ ఇది మాకు నచ్చట్లేదు వెళ్ళిపోతున్నప్పుడు మీరు సంతకాలు తీసుకొని ఎక్కడ డిసైడ్ చేస్తారు?
మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
ఎక్కడ డిసైడ్ చేస్తారు? మీరు ఎక్కడ డిసైడ్ చేస్తారు సార్?
ఎలక్షన్ జరిగే టైం ప్రామిస్ చెప్తున్నారు సార్. ఎలక్షన్ జరిగే టైం 31 మంది ఉన్నారు సార్.
సార్,
అది 21 మంది ఉన్నారు.
సార్, పేరెంట్స్ వచ్చి కూర్చున్నారు. ఇక్కడ జరిగే
ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు సార్. సార్ ముందు పెట్టుకు చేసింది ప్రతి ఎలక్షన్ సార్ ఉన్నారు.
సిక్స్త్ 32 మంది ఉండాలా? మీ లిస్ట్ ఎంతమంది సంతకాలు పెట్టింది చెప్పాలి. మీరు తలుపు వేసుకుంటే ఎంతమంది ఉన్నారు? తలుపు వేసుకో. ఉన్నా, నేను మాట్లాడినా సార్, ఫోరం లేకుండా తలుపు వేసుకో. సిక్స్త్ ఎయిత్ ఎంత ఫోరం చూడండి.
నేను అడిగింది సార్, 20 మంది మా చేస్తాం. ఇంకా 20 మంది, 25 మంది ఎలక్షన్ చేసేస్తాం మనం. 20 మంది ఇస్తే మళ్ళీ మాకు ఇబ్బంది లే. పెట్టకూడదంటే అంటే అది మీకు డిసైడ్ చేస్తారు.
ఎమ్మెల్యే గారు కూడా
దాని కింద పెడతాం, పైన కాదు.
హెచ్ఎంతో మాట్లాడండి, హెచ్ఎం గారితో మాట్లాడండి, ఎంయూతో మాట్లాడండి.
ఇది ఎంఈ గారు అవసరం జరిగింది.
అదే ఎంయూ
తీసుకొస్తే విద్యావంతుని.
ఓటింగ్ మాకు ఎవరికి తెలియకుండా అసలు ఓటింగ్ స్లిప్లు లేక
మేము గమనం నమ్మలేదు, గమనం ఏంది? ఆయన పాటికి ఆయన చేతులు ఎత్తితే తలుపు వేసేది. మేము రాజకీయం, రోడ్డు రాజకీయం.
చేతులు కిటికీలో చెప్తా ఉంటే ఈ పక్క కిటికీలో
ఫోటోలు చూపించండి, ఆయన.
కాదు సార్, దేనికి మనం ఫోటో తీయలేదు కదా.
దేనికి తీయాలి? చేతులు రాసుకోండి. మేము పేరెంట్స్ కూడా మేము రాసుకోండి. కాదు, ఇది మరి
పేరెంట్స్ వచ్చి కూర్చున్నారు. ఎవరు పేరెంట్, ఎవరు పిల్లకాయలు క్లారిఫై ఉండాలా? మీకు ఉందా లేదా? ఏం తీసుకున్నారు? ఆధార్ కార్డు చూసుకొని
ఇదే విధంగా మామూలుగా డోర్లు పీటీఆర్ గారు, జెడ్పీఎస్ పీటీఆర్ గారు డోర్లు క్లోజ్ చేసి రాసుకునేదండి. ఇది నవ్వబాకండి సార్, ముందు వాస్తవాలు కదా. మా ఇది సజీవంగా సాగాలంటే మా కోరిక.
ప్రాబ్లం చెప్తాం.
అది పరిశీలించండి. రేపు కలెక్టర్ ఆఫీస్కి కూడా మీరు రావాల్సి వస్తుంది. అది మీరు
ఓలే పిలుస్తారు.
ఎవరు పోటీ చేస్తారు? SC, SC.
హరిజన, గిరిజన, అరుంధతి, ఏ కులమైనా హిందూ కులాల్లో మీరు మెంబర్గా పోటీ చేయాలనుకునే వాళ్ళు ఇలా రండి.
పోటీ చేస్తారు. రండి.
కేవలము స్కూల్ అభివృద్ధి కోసం జరిగే ఎన్నిక ఇది. రాజకీయాలు మనకు సంబంధం లేదు. ఏ పార్టీ అసలు మాకు అసలు ఎవరు కూడా తెలియదు. తల్లిదండ్రులు, పిల్లలు, టీచర్లు అందరూ కలిసి ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసము, పిల్లల డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి కమిటీ ఇది. ఈ కమిటీలో ముగ్గురు సభ్యులు ఎన్నుకోబడతారు. ఈ ముగ్గురు సభ్యులు ఒకరు వచ్చి ఎస్సీ ఎస్టీ నుంచి, ఒకరు వచ్చేసి బీసీ మైనారిటీస్ నుంచి, ఇంకొకరు వచ్చి జనరల్ అనమాట. ఈ విధంగా ముగ్గురు ఎన్నుకోబడతారు. ఈ ముగ్గురులో ఇద్దరు ఖచ్చితంగా ఆడవాళ్ళు ఉంటారు. ఇది చేతులెత్తే పద్ధతిలో ఎన్నిక జరుగుతుంది. ఇప్పుడు మీరు మొట్టమొదట ఎస్
మీ దూరంగా పండమ్మ. ఆరో తరగతి తల్లిదండ్రులు ఉంటే రండమ్మ లోపలికి. తల్లి లేక తండ్రి. ఆరో తరగతి.
అందరూ వస్తున్నారు సార్. ఆగండి. పేరెంట్స్, ఆ క్లాస్ పేరెంట్స్ కాదు, బయట బయట వాళ్ళు మీరు కాదు.
ఉదయానికి మేమేమి వచ్చాము? ఉదయానికి మేము రాలేదు.
ఇప్పుడు సార్ పేరెంట్ అన్నారు కదా, మన ఆ క్లాస్ పేరెంట్ కాదు కదా, ఆయన కూడా వస్తున్నారు. ఆ క్లాస్ పేరెంట్ కదా, నైన్త్ క్లాస్.
ఏయ్, ఏయ్, సార్ మాట్లాడు. మీరు ఎవరు మాట్లాడుతున్నారు? పోయినసారి గతంలో 8 క్లాసులుగా 4 క్లాసులు జరిగాయి. 4 క్లాసులు కోరం ఉండగా 4 క్లాసులు జరిగాయి. తర్వాత 4 క్లాసులు కోరం లేక ఆపేశారు. తర్వాత 4 క్లాసులు జరగగా 2 క్లాసులు కోరం ఉండేవి జరిగాయి. 2 క్లాసులు కోరం లేదు. వాళ్ళు తలుపులు వేసుకొని పీఈటీ గారు, హెచ్ఎం గారు, ఎంఈఓ గారు స్వార్థంతో వాళ్ళ సొంతంగా అనామస్ చేశారు. ఇది కరెక్ట్ కాదు. పేరెంట్స్ పై అధికారులు విచారించి, పేరెంట్స్ని విచారించుకొని, ఎంఏ అధికారులను విచారించి ఇంత తగు న్యాయం చేయాలి. తెలియజేస్తున్నాను. 100 మంది కూడా భోజనం చేయట్లేదు గత 10 సంవత్సరాలుగా. ఈ టీచర్లు, ఈ అధికారులు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉండే టీచర్లు కూడా రేపు నుంచి అదే భోజనం తినాలా? మేమందరం ఇక్కడ సమీక్షంగా ఇది చేస్తాం ఎమ్మెల్యే ఆధ్వర్యంలో.
అందరికీ నమస్కారం. ఈరోజు సైదాపురంలో జరిగిన జడ్పీ హై స్కూల్ సంబంధించి చైర్మన్ సబ్జెక్ట్లో గతంలో ఒక్కొక్క సంబంధించి 4 వర్షంలో ఒక వర్షంలో ఫేవర్గా ఉంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సైదాపురం PET plus head master plus MEO వీళ్ళంతా కేవలం ఒక ఫైనాన్షియల్ వర్షంలో గతంలో ఆయన ఎన్ని సంవత్సరాలు ఎక్కడ ఏ వర్షంలో ఎక్కడ ఏ సబ్జెక్టులో అయినా సరే స్కూల్కి సంబంధించి అంటే 25 సంవత్సరాల నుంచి ఒక అతనే ఉంటాడా? 2009 నుంచి ఒకే అతను ఉంటాడా ఫుడ్ సబ్జెక్ట్ మీద? ఆయన వర్షంలో ఈరోజు ఓటుకు 1000 లెక్కన ఇచ్చి ఎంఆర్ఓ సంబంధించి ఎంఆర్ఓ కానీ, ఎంఈఓ కానీ, ప్లస్ హెడ్ మాస్టర్ కానీ, పీఈటీ కానీ, అసలు పీఈటీకి అందరికీ ఏమి సంబంధం?
తలుపులు వేసుకొని మరి
ఇక్కడ తలుపులు వేసుకొని ఓట్ బ్యాక్ ఇచ్చేసి one man army show ఇక్కడ కేవలం జరిగింది.
చేతులు ఎత్తకుండా
వన్ మ్యాన్ ఆర్మీ షో లాగా జరిగి కోరం లేకుండా పేరెంట్స్ చేతులు ఎత్తకుండా జరిగిన సందర్భాల్లో ఈరోజు వన్ సైడ్గా పోయి గతంలో పోయిన వర్షంలోనే ఇప్పుడు మళ్ళా వాళ్ళకి ఇచ్చేసి 3 గంటలకు ఇది చేయాల్సిన చైర్మన్ ఎలక్షన్ని
పేరెంట్స్ 3 గంటల చైర్మన్ ఎన్నుకోవాల్సి 6 గంటలు
ఉన్నారే.
6కో 5కో ఎండిఓ వాళ్ళు సపోర్ట్తో పబ్లిక్లో మీరు విచారించండి స్వామి, మీ ప్రెస్కి మేము కానీ పబ్లిక్ కూడా విచారించండి స్కూల్ పరిస్థితి ఏందని. సాయంత్రం అయితే 6, 5 గంటలకి 4 గంటలు
మీ విద్యాశాఖ మంత్రి లోకేష్
ఇప్పటి వరకు జరిగిన వీళ్ళ సబ్జెక్టులో వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ ఫేవర్గా టీచర్స్ కానీ స్టాఫ్ కానీ ఎంఈఓ కానీ వీళ్ళంతా చేసి, కాబట్టి మేము టీడీపీ బీజేపీ వర్షంలో మేము గట్టిగా కూర్చొని ఈసారి ఇక్కడ ఉన్న వాతావరణం మార్చాలని మా ప్రయత్నం మేము చేస్తూ చేసిన వర్షంలో ఇప్పటికైనా సరే ఈ అధికారులు వాళ్ళ వర్షంలో కొమ్ము కాలుస్తున్నాడు కానీ వాస్తవంగా న్యాయబద్ధంగా అయితే పనిచేయట్లేదు.
ఎలక్షన్ అన్అఫిషియల్గా ఈ ఎలక్షన్ సరిగా జరగదు.
ప్లస్ ఎలక్షన్లో 8th plus 6thకి సంబంధించి ఎక్కడైతే టీడీపీ పర్సన్లు గెలుస్తారనే ఫీలింగ్స్ వీళ్ళకు ఉన్నాయో వీళ్ళని డోరు క్యాన్వాస్ చేసి డోర్ క్లోజ్ చేసి వీళ్ళ పాటికి వీళ్ళు సొంతంగా నిర్ణయం తీసుకొని ఈరోజు సొంతంగా క్యాన్వాస్ చేసి సొంతంగా ఓటు తీసుకొని వాళ్ళ చైర్మన్ని దౌర్జన్యంగా క్రియేట్ చేశారు.
తలుపు
సైదాపురం
కోరం
జడ్పీ హై స్కూల్లో విద్యా కమిటీ చైర్మన్ ఎన్నిక అసంపూర్తిగా జరిగింది. ఇక్కడ కోరం జనాలు కొంత తెలుగుదేశం వాళ్ళు పక్కన పెట్టి వాళ్ళే ఫామ్ చేసుకొని ఈ విధంగా ఎలక్షన్ జరిపి దాన్ని డిక్లేర్ టైం కూడా మించిపోయి దాన్ని డిక్లేర్ చేసి వాళ్ళు ఫారం చేసుకున్నారు. ఇక్కడ జరిగే విద్యా కమిటీ స్కూల్లో భోజన వసతులు కానీ మంచి కానీ చెడ్డ కానీ ఏం కూడా ఇక్కడ బాగా జరగటం లేదు. దీని మీద పరిశీలన జరిపి ఇక్కడ ఆ పిల్లలకి సరైన భోజన వసతి కల్పించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఏంటంటే ఒక వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయంలో వాళ్ళు కేవలం వన్ సైడ్ పోయిన సబ్జెక్టులు ఒక మన హెడ్ మాస్టర్ ఉన్నాడు, పీఈటీ ఉన్నాడు, ఎంఈ ఉన్నాడు, వీళ్ళంతా కలిసి ఒక వన్ సైడ్ చేసి ఈరోజు స్కూల్ని ఏంటంటే గతంలో వచ్చే మీకు జనరల్గా జరిగిన సబ్జెక్టులో పేరెంట్స్ ఎంతమంది బాధపడి ఇక్కడ భోజనం తినలేక బయటకు పోయే సబ్జెక్టులు చాలా ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఈవినింగ్ టైంలో 3 గంటలకు 4 గంటలు ఎవరెవడో పొరుకులు వచ్చి గ్రౌండ్లో కూర్చుంటే ఈ పీఈటీ వాళ్ళంతా షో చేసి డైలాగ్ చేస్తున్నారా? ఎంతమంది పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు టౌన్ మీద, అది ఎంతమందికి తెలుసు?
350 మంది 100 మంది
మంది స్టూడెంట్లు ఇక్కడ భోజనం చేస్తున్నారు, 100-200 మంది షో చేసి ఈ షో అంతా ఈ మెయింటెనెన్స్ అంతా ఈ స్టాఫ్ని అంతా మెయింటైన్ చేస్తా.
100 మంది.